యజ్ఞం అంటే జ్ఞానంతో ప్రసరింపబడే అమ్మవారి యొక్క దివ్య నామరూప వైభవం అని శ్రీమద్ భాగవత ప్రవచనకర్త విష్ణు శర్మ పేర్కొన్నారు. మనిషిలోని రాక్షసత్వాన్ని బయటికి పోవాలంటే అమ్మవారిని ప్రతినిత్యం పూజించాలన్నారు. లలితా సేవా సమితి సభ్యులు యజ్ఞం నిర్వహించడంతో వారి కష్టాలని తొలగి వారు పుణ్యవతులుగా నిలిచిపోతారని అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ఆర్యవైశ్య భవనంలో గత పది రోజులుగా వాసవి మాత సన్నిధానంలో లలితా సేవా సమితి సభ్యుల ఆధ్వర్యంలో శ్రీమద్ భాగవత ప్రవచన కార్యక్రమం నిర్వహించారు. చివరి రోజు ప్రముఖ పురోహితులు జయరామ శర్మ, రామకృష్ణ శర్మలతో కలిసి చండీ హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా విష్ణు శర్మ మాట్లాడుతూ మణిద్వీపంలో జగన్మాత దివ్యశక్తి ప్రపంచమంతా సృష్టించడం జరిగిందన్నారు. ఈ సృష్టించిన శక్తి వారాహి రూపంలో వాసవి మాత రూపమన్నారు. అలాంటి వాసవి మాత ఇరవై సంవత్సరాల క్రితం పూర్వ దుర్వాస ప్రస్తుత దుబ్బాకలో వెలిసి శ్రీ లలితా సేవా సమితి ఆధ్వర్యంలో నిత్య పూజలు అందుకుంటూ వారికి కొంగు బంగారమై నిలుస్తుందన్నారు. ప్రస్తుతం నిర్వహించే చండీ హోమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలతో పాటు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని పేర్కొన్నారు. అనంతరం భక్తులందరికీ లలితా సేవా సమితి ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో లలితా సేవా సమితి సభ్యులతో పాటు వైశ్య సంఘం సభ్యులు చింతరాజు, నల్ల శ్రీనివాస్, నాగేందర్, శ్రీనివాస్, సుభాష్ తో పాటు వ్యాపారవేత్తలు, భక్తులు పాల్గొన్నారు.
సుమారు ఇరవై సంవత్సరాల క్రితం ప్రతిష్ఠితమైనటువంటి ఏ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఉందో ఆ మాత ప్రజలకు కొంగు బంగారమై ఉంది. దానిలో విశ్వావసునామ సంవత్సరంలో వచ్చినటువంటి వారాహి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని శ్రీ లలితా సేవా సమితి వారి ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ జయరామ శర్మ గారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో తొమ్మిది రోజుల పాటు శ్రీమద్దేవి భాగవత పురాణ ప్రవచన జ్ఞాన యజ్ఞాన్ని నిర్వహించుకున్నాం. ఆ జ్ఞాన యజ్ఞంలో భాగంగా యజ్ఞం అంటేనే జ్ఞానముతో ప్రసరింపబడేది అమ్మవారి యొక్క దివ్య నామ రూప వైభవం. దానితో పాటు రాక్షస సంహారం అనేది ఒకటి జరుగుతుంది ప్రతి పురాణంలో. రాక్షసుడు అనేవాడు ఏదో ఒక రూపాన్ని పొంది తపస్సు చేసి అమ్మవారో అయ్యగారి ద్వారానో వాడు మరణాన్ని పొందుతాడు. కానీ అమ్మ ఏం చేస్తుంది లేదా స్వామి ఏం చేస్తాడంటే మనలో ఉండేటువంటి రాక్షస గుణాన్ని తీసివేయాలనేటువంటి ఒక ఉద్దేశము చేత పరమాత్ముడు ఆయా రూపాలలో ఆయా శక్తిని ఉద్భవించిన స్వరూపంలో ఒక భాగమే వారాహిదేవి. అటువంటి వారాహి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని స్థానిక ఆలయంలో తొమ్మిది రోజుల పాటు దేవి పురాణ ప్రవచన సంపూర్ణ ఫలము రావాలి అని మార్కండేయ పురాణంలో సాక్షాత్తు వ్యాస భగవానుడు తెలిపినటువంటి ఏ సప్తశతి అని చెప్పబడే చండీ ఉందో అటువంటి దివ్య చండీ హోమాన్ని చేసిన వారికి, చూసిన వారికి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత ఆయురారోగ్య భోగ భాగ్యాలు కలగాలని మనసారా ప్రార్థన చేస్తూ జై భవాని.
శ్రీమద్భాగవతం గత పది రోజుల నుండి కార్యక్రమం జరుగుతుంది. దీనికి జగిత్యాల వాస్తవ్యులు విష్ణు శర్మ గారు, అదేవిధంగా మా గ్రామ పురోహితులు జయరామ శర్మ, రామకృష్ణ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం జరిగింది. మొన్న ఒకటో రోజు ఒకటో తేదీ నాడు మూడు వందల యాభై మంది సువాసినుల చేత కుంకుమార్చన చేయించడం జరిగింది. అదేవిధంగా చండీ హోమం ఈరోజు చేయడం జరిగింది. ఈ చండీ హోమం తర్వాత అన్నప్రసాదాన్ని సుమారు రెండు వేల మంది భక్తులకు మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పది రోజుల కార్యక్రమం లోక కళ్యాణార్థం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి చుట్టూ ఉన్న గ్రామ సువాసినులు రావడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా చాలా బాగా జరిగి పది రోజులు చూస్తుండగా గడిచిపోయాయి. ఏదైనా లలితమ్మ దయ, అమ్మవారి దయ ఉంటే ఏదైనా ఉంటుంది. మా వైశ్య సంఘం పక్షాన, అదేవిధంగా లలితా సేవా సమితి పక్షాన ఇరవై మంది సభ్యుల సహకారం చేత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము.